100, 100, 100, 100 రాని 19,100, 19 బస్తాలు. 19,100, 200, 200, 300, 300, 300, 300, 300, 300, 300, 19,300, 300, 300 దో, 19,300, 19,300, 50, 50, 50, 4 రూపాయలు, 19,400, 400, 500, 500, 600, 700, 700, 700, 700. రానియండి, కొట్టేయట్లేదు లేదు బాబు గారు, రానియండి. సరే, 800, 800, 800, 800, 800, 25, 25, 25, 19,825, 900, 900, 900, 900, 925, 25, 25, 25, 20,000 పెట్టినా? 20,000 20,000 దో, 20,000 అడై, 20,000 పోనే తీన్.
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా 2024 2025 మిర్చి పంట పొలంలో సో రైతులందరూ కూడా ఈ యొక్క బొబ్బర అలాగే విల్టు సమస్య రైతులందరూ ఎదుర్కోవడం జరుగుతుంది. సో విల్టు సమస్యలకు వచ్చేసి దాదాపుగా నివారించుకోవచ్చు అండి. సో దానికి వచ్చేసి మన యొక్క ఈ కలేజా అనేది, ఈ కలేజా విటో లైఫ్ సైన్సెస్ కంపెనీ మనం దీన్ని మనం అంటే దుక్కిలో కానీ అలాగే గొర్రె సెట్లో కానీ అలాగే ఈ గుంటక సెట్లో ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం. దాన్ని కలేజీ దున్నుకుంటే ఎకరానికి 1 కేజీ చొప్పున ఇచ్చుకుంటే రైతులందరూ కూడా ఈ యొక్క విల్టు సమస్యలు రాకుండా చాలా వరకు అరికట్టవచ్చు. ఇలాంటి విషయాలు రైతులందరూ కూడా తెలుసుకుంటే సో ముందుగా మీరు అంటే ముందుగా అరికట్టుకోవచ్చు. తర్వాత మీరు పంటలో పోయి పంట మంచిగా వచ్చే టైంలో చెట్లు ఎండిపోవడం కానీ చెట్లు చచ్చిపోవడం కానీ ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి సో ఈ టైంలోనే రైతులందరూ కూడా ఇచ్చుకున్నట్లయితే ఈ యొక్క మట్టిలో ఏదైతే ఉన్నటువంటి ఈ మట్టి బెడ్డల్లో ప్రతి కింద పడితే బాగుండే అవకాశం ఉంది. సో ఈ విధంగా రైతులందరూ ముందుకెళ్తే మంచి దిగుబడులు వస్తాయి. అలాగే మీరు ఈ అలాంటి ప్రోడక్ట్లు రైతులందరూ అంటే ప్రతి ఒక్క రైతులందరూ కూడా తెలియజేసినట్లయితే మీకు మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఉంటానండి, బాయ్.